హాయ్ హలో అండి, welcome to Subbu world. ఇప్పుడు మనము ఐస్ క్రీమ్ చేసుకుందాము. ఎలాంటి క్రీములు లేకుండా, మిల్క్ పౌడర్ లేకుండా చాలా ఈజీగా చేసేసుకుందాము. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకొని మూకుడు పెట్టుకొని పాలు పోసుకుందాము. నేను పాల ప్యాకెట్ తీసుకున్న హాఫ్ లీటరు. ఒక సగం బౌలుడు మిల్క్ ఉంచుకొని దాన్ని కస్టర్డ్ పౌడర్ కలపడానికి ఉంచుకున్నాను. అవి పాలు కాగుతూ ఉంటాయి. అంతసేపు మనం బౌల్లో పాలు తీసుకొని ఒక త్రీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ పోసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని పక్క పెట్టేసుకుందాం. ఇలా కలుపుకున్నాక ఇది పక్క పెట్టేసుకుందాము. ఇప్పుడు పాలని అడుగంటనీయకుండా చుట్టూ వచ్చే మీగడని కలుపుకుంటూ, పైన వచ్చే మీగడని కలుపుకుంటూ ఉండాలి. ఇవి చిక్కపడతాయి. అప్పుడు మనము ఈ బాదం పప్పుని నేను ఒక ట్వంటీ మినిట్స్ ముందే నానబెట్టుకొని పొట్టు తీసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు వాటిని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఇలాచి పొడి వేస్తున్నాను ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకొని పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు చిక్కబడ్డాయి పాలు. అందులో మనం కస్టర్డ్ పొడి కలుపుకొని పెట్టు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పాలలో వేసుకొని వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఇవి కొంచెం మరిగాక మనము బాదం పప్పుని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా కలిపేసుకుందాం. అందులో పోసుకొని ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే పైన మీగడ మీగడ లాగా వచ్చి ఉండలు ఉండలుగా కన్ అనిపిస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఇలా షుగర్ కరిగే వరకు కలుపుకొని చిక్కబడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చిక్కబడింది కదా, ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి ఇదంతా చల్లారే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే పైన మీగడ పట్టేసి ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. ఇప్పుడు చల్లబడింది ఈ మిశ్రమం అంతా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత పాల మీద మీగడ ఉంటుందిగా, అదొక స్పూన్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక దీన్ని ఒక బౌల్లో పోసేసుకుందాము. పోసుకొని ఒక ఫైవ్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ బౌల్లో వేసి పోసుకోవాలి. తర్వాత దాని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని పైన కవర్తో ఇలా క్లోజ్ చేసేసి బాక్స్ మూత పెట్టేసుకొని ట్వెల్వ్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూపిస్తున్నాను ట్వెల్వ్ అవర్స్ తర్వాత ఎంతో రుచికరమైన ఐస్ క్రీమ్ రెడీ. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటారు.
బయట.
కొనుక్కునే వాటికంటే చాలా హెల్దీ. అలాగే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసాం కాబట్టి ఏ కెమికల్తో వాడకుండా ఈజీగా చేసేసాను. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. ఎంత రుచికరంగా వచ్చిందో, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Subscribe to my YouTube channel Subbu world. అంతే అండి, బాయ్ అండి. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్లో చెప్పండి. Please subscribe to my YouTube channel. Bye అండి.